ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది PVKM Lakshmi. ముందుగా ముఖ్యాంశాలు. గ్రీన్ డెవలప్మెంట్, నెట్ జీరో లక్ష్యాల సాధనకు భారత్ కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. రేపటి నుంచి భారత్ మండపంలో జరిగే 8వ ఇండియా వాటర్ వీక్ 2024 కార్యక్రమాన్ని ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభిస్తారు. యాగీ తుఫాన్ ప్రభావిత దేశాలైన మయన్మార్, లావోస్, వియత్నాంలకు మానవతా సహాయం అందించడానికి భారత్ ఆపరేషన్ సద్భావ్ను ప్రారంభించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 114వ సంచిక ఈ నెల 29న ప్రసారం కానుంది. వార్తల వివరాలు. గ్రీన్ డెవలప్మెంట్, నెట్ జీరో లక్ష్యాల సాధనకు భారత్ కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. ఈరోజు గుజరాత్లోని గాంధీనగర్లో 4వ Reinvest Global Renewable Energy Meet and ఎక్స్పోను ప్రధానమంత్రి ప్రారంభించారు. మహాత్మా మందిర్లో పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని నరేంద్ర మోదీ జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతదేశం అభివృద్ది చెందుతున్న దేశమైనప్పటికీ ప్యారిస్లో నిర్దేశించిన వాతావరణ కట్టుబాట్లను లక్ష్యానికి 9 ఏళ్ల ముందే భారత్ సాధించిందని అన్నారు. భారతదేశంలో నిరంతరం అభివృద్ది చెందుతున్న గ్రీన్ ఎనర్జీ రంగంలో పెట్టుబడులు పెట్టాలని అందరు భాగస్వాములను, ప్రపంచ ప్రతినిధులను కోరారు. హరిత పరివర్తనను భారతదేశం ప్రజా ఉద్యమంగా మార్చిందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
भारत G20 में पहला ऐसा देश है जिसने पेरिस में तय क्लाइमेट कमिटमेंट्स को डेडलाइन से 9 साल पहले पूरा कर दिया और G20 देशों के समूह में हम अकेले हैं जिसने करके दिखाया है। जो डेवलप्ड नेशन नहीं कर पाए, वो एक डेवलपिंग नेशन ने दुनिया को करके दिखाया है। अयोध्या में बड़ी संख्या में सोलर स्ट्रीट लाइट, सोलर चौराहे, solar boards, solar water ATM और सोलर बिल्डिंग देखी जा सकती है। हमने भारत में ऐसे 17 शहरों की पहचान की है जिसे हम इसी प्रकार सोलर सिटी के तौर पर विकसित करना चाहते हैं।
రేపటి నుంచి 8వ ఇండియా వాటర్ వీక్ 2024 ఢిల్లీలో ప్రారంభం కానుంది. భారత్ మండపంలో జరిగే ఈ కార్యక్రమాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభిస్తారు. 4 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో 40 దేశాల నుంచి 200 మంది విదేశీ ప్రతినిధులతో పాటు సుమారు 4000 మంది ప్రతినిధులు పాల్గొంటారు. ఈ ఎగ్జిబిషన్లో 100కు పైగా ఎగ్జిబిటర్లు, స్టార్టప్లు నీటి రంగంలో తమ ఆలోచనలను ప్రదర్శించనున్నారు.
ఈ వివరాలను వెల్లడిస్తూ నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో జల్ శక్తి మంత్రిత్వ శాఖ కార్యదర్శి దేబశ్రీ ముఖర్జీ మాట్లాడుతూ మంచినీటి నిర్వహణ దేశ ఆర్థిక వృద్ధిని వేగవంతం చేస్తుందని అన్నారు. ప్రపంచ స్థాయి నిర్ణయాలు తీసుకునేవారు, పరిశోధకులు, నిపుణులు, ఆవిష్కర్తలు, జలవనరుల రంగంలో భాగస్వాముల నుంచి ఆలోచనలు, అభిప్రాయాలను సేకరించేందుకు ఈ కార్యక్రమం ఒక అంతర్జాతీయ వేదికగా ఉపయోగపడుతుందని దేబశ్రీ ముఖర్జీ పేర్కొన్నారు. అహ్మదాబాద్ భుజ్ మధ్య దేశంలో తొలి నమో భారత్ ర్యాపిడ్ రైలును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అహ్మదాబాద్లో ప్రారంభించారు. అదే సమయంలో నాగపూర్ నుంచి సికింద్రాబాద్, కొల్హాపూర్ నుంచి పూణే, ఆగ్రా కంటోన్మెంట్ నుంచి బనారస్, దుర్గ్ నుంచి విశాఖపట్నం, పూణే నుంచి హుబ్లీ, వారణాసి నుంచి ఢిల్లీ వరకు తొలి 20 బోగీల వందే భారత్ రైళ్లను ప్రధానమంత్రి జెండా ఊపి ప్రారంభించారు. అంతకుముందు అహ్మదాబాద్ మెట్రో రెండో దశను గాంధీనగర్లోని సెక్టార్ 1 మెట్రో స్టేషన్ నుంచి నరేంద్ర మోదీ జెండా ఊపి ప్రారంభించారు. సెక్టార్ 1 నుంచి గిఫ్ట్ సిటీ వరకు మెట్రోలో ప్రయాణించారు. Bharat startup knowledge access registry భాస్కర్ను కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఈరోజు ఢిల్లీలో ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ స్టార్టప్ ఎకోసిస్టంలో భారత్ను గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దాలని పారిశ్రామికవేత్తలకు, భాగస్వాములకు పిలుపునిచ్చారు. అంకుర సంస్థలు పరస్పరం కలిసేందుకు, సహకరించుకునేందుకు, పోటీ పడేందుకు భాస్కర్ సహకరిస్తుందని కేంద్ర మంత్రి వెల్లడించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. యాగీ తుఫాను ప్రభావిత దేశాలైన మయన్మార్, లావోస్, వియత్నాంలకు మానవతా సహాయం అందించడానికి భారత్ ఆపరేషన్ సద్భావ్ను ప్రారంభించింది. మయన్మార్, లావోస్, వియత్నాం దేశాలకు తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు భారత్ అత్యవసర సహాయక సామగ్రిని పంపింది. ఈ ఏడాది ఆసియాలోనే అత్యంత శక్తివంతమైన తుఫాను ఈ మూడు దేశాలను తాకడంతో ఈ దేశాలు భారీ వరదలతో వణికిపోతున్నాయి. భారత నౌకాదళ నౌక ఐఎన్ఎస్ సాత్పురాలో డ్రై రేషన్, దుస్తులు, మందులతో సహా 10 టన్నుల సహాయాన్ని మయన్మార్కు పంపినట్లు విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ తెలిపారు. భారత వైమానిక దళానికి చెందిన సైనిక రవాణా విమానం వియత్నాంకు 35 టన్నులు, లావోస్కు 10 టన్నుల సహాయ సామగ్రిని తీసుకెళ్తోంది. వీటిలో జెన్సెట్, నీటి శుద్ధి వస్తువులు, పరిశుభ్రత సామగ్రి, దోమతెరలు, దుప్పట్లు, స్లీపింగ్ బ్యాగులు ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 114వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబర్కు ఈ నెల 27వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు.
క్రీడల్లో డోపింగ్కు వ్యతిరేకంగా యునెస్కో అంతర్జాతీయ కన్వెన్షన్ కింద COP9 bureau రెండవ అధికారిక సమావేశం, ఫండ్ అప్రూవల్ కమిటీ మూడవ అధికారిక సమావేశానికి భారతదేశం రేపు న్యూఢిల్లీలో ఆతిథ్యమివ్వనుంది. COP9 bureau vice చైర్పర్సన్గా భారతదేశం 2 రోజుల ఉన్నత స్థాయి సమావేశాలను నిర్వహిస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కీలక నిర్ణయాలు తీసుకునేవారిని, ప్రముఖులను ఏకతాటిపైకి తెస్తుంది. డోపింగ్ను నిరోధించడం, న్యాయమైన క్రీడా విధానాల అభివృద్ధి, ప్రపంచ సహకారం వంటి కీలక అంశాలపై చర్చించేందుకు దేశాలు, అంతర్జాతీయ సంస్థలకు ఈ సమావేశాలు కీలక వేదికగా ఉపయోగపడతాయని యువజన వ్యవహారాలు, క్రీడా మంత్రిత్వ శాఖ తెలిపింది. కాగా France, Italy, Russia, Saudi Arabia, Barbados, Singapore, Netherlands, Turkiye, UAE, Zambia వంటి దేశాలకు ప్రాతినిధ్యం వహించే విశిష్ట ప్రతినిధులు ఈ సమావేశాల్లో పాల్గొంటారు. రెండో విడత నేవల్ కమాండర్స్ కాన్ఫరెన్స్ రేపు న్యూఢిల్లీలో ప్రారంభం కానుంది. నావికాదళ కమాండర్ల మధ్య ముఖ్యమైన వ్యూహాత్మక, కార్యాచరణ, పరిపాలనా సమస్యలపై చర్చలను సులభతరం చేసే అత్యున్నత స్థాయి ద్వైవార్షిక కార్యక్రమం ఈ సదస్సు. చీఫ్ ఆఫ్ నేవల్ స్టాఫ్ ప్రారంభోపన్యాసంతో ఈ 4 రోజుల సదస్సు ప్రారంభమవుతుందని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. గత 6 నెలలుగా భారత నావికాదళం చేపట్టిన ప్రధాన కార్యాచరణ, లాజిస్టిక్, శిక్షణ, పరిపాలనా కార్యక్రమాలను చీఫ్ ఆఫ్ నేవల్ స్టాఫ్ సమీక్షిస్తారు. అదేవిధంగా సముద్ర ప్రయోజనాలను పరిరక్షించడానికి అందుకోవలసిన కీలక మైలురాళ్లపై చర్చిస్తారు. ఈ సదస్సులో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ నెల 26న నౌకాదళ కమాండర్లను ఉద్దేశించి జాతీయ భద్రతా అంశాలపై ప్రసంగించే అవకాశముంది. పశ్చిమ బెంగాల్లో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో బీహార్, జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. గత కొన్ని గంటల్లో అల్పపీడనం గంటకు 5 కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదిలిందని తెలిపింది. ఇది అల్పపీడనంగా బలపడి రాగల 48 గంటల్లో జార్ఖండ్, ఛత్తీస్గఢ్ మీదుగా వాయువ్య దిశగా పయనించే అవకాశముందని తెలియజేసింది. ఈ వారంలో దేశంలోని తూర్పు ప్రాంతాలు, మధ్యప్రదేశ్, కొంకణ్, గోవాలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. రానున్న 6 రోజుల్లో విదర్భ, మధ్య మహారాష్ట్ర, మరాఠ్వాడా, గుజరాత్, ఉత్తరప్రదేశ్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. మహమ్మద్ ప్రవక్త జన్మదినమైన ఈద్ మిలాద్ ఉన్ నబీని ఈరోజు దేశంలోని వివిధ ప్రాంతాల్లో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమ వేదికగా శుభాకాంక్షలు తెలియజేశారు. సామరస్యం, ఐకమత్యం ఎల్లప్పుడూ వెల్లివిరుస్తాయని, చుట్టూ ఆనందం, శ్రేయస్సు ఉంటుందని సందేశంలో పేర్కొన్నారు.
చైనాలోని హులున్బియర్ వేదికగా జరుగుతున్న ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ ఫైనల్కు చేరుకుంది. ఈరోజు సెమీఫైనల్లో దక్షిణ కొరియాతో తలపడిన భారత్ 4-1 గోల్స్తో కొరియాపై గెలుపొందింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గ్రీన్ డెవలప్మెంట్, నెట్ జీరో లక్ష్యాల సాధనకు భారత్ కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. రేపటి నుంచి భారత్ మండపంలో జరిగే 8వ ఇండియా వాటర్ వీక్ 2024 కార్యక్రమాన్ని ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభిస్తారు. యాగీ తుఫాను ప్రభావిత దేశాలైన మయన్మార్, లావోస్, వియత్నాంలకు మానవతా సహాయం అందించడానికి భారత్ ఆపరేషన్ సద్భావ్ను ప్రారంభించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.